గండబోయినపల్లి శ్రీ సత్యమ్మ తల్లిని దర్శించుకున్న పీలే నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి వాల్మీకిపురం మండలం గండబోయినపల్లి కోటలో వెలిసిన శ్రీ సత్యమ్మ తల్లిని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలే నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మంగళవారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు దర్శించుకున్నారు శ్రీ సత్యమ్మ తల్లి ఆలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి మంగళవారం శ్రీ సత్యమ్మ తల్లి అమ్మవారు దుర్గాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు ఈ సందర్భంగా జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో ఆలయ కమిటీ అధ్యక్షులు రెడ్డి జేఏసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పులి సత్యనారాయణ రెడ్డి కోరిక మేరకు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఉత్సవాల్లో పాల్గొని దుర్గాదేవి అలంకరణలోని అమ్మవారిని దర్శించుకున్నారు అమ్మవారి దర్శనార్థం హాజరైన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డిని ఆలయ కమిటీ చైర్మన్ పులి సత్యనారాయణ రెడ్డి మరియు కార్యదర్శి చక్రపాణి కోశాధికారి ప్రభాకర్ రెడ్డి తదితర సభ్యులతో పాటు పూజారి ఉత్తన్న పూర్ణకుమంతో భాజపా జంత్రీలు బాణాసంచా కాల్పుల మధ్య ఘనస్వాగతం పలికారు అనంతరం ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సత్యమ్మ తల్లి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని పీలేర్ నియోజకవర్గ ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అమర్నాథ్ రెడ్డి సత్యనారాయణ రెడ్డి ఓబిల్ రెడ్డి చిన్నప్పరెడ్డి గ్రామ సర్పంచ్ గుర్రప్ప రమేష్ బాబు హరిశేఖర తదితర ఆలయ కమిటీ సభ్యులు టీడీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు పరిస్థితి లేదు ఇది ఎలా అవసరం దాన్ని కొత్తగా ఎంత చేసి ఈరోజు పది మంది భక్తులు ఇచ్చేది చేస్తున్నారు చాలా సంతోషము అందరికీ ఉండే మ్యాక్సిన్స్ ప్రజలకు జిల్లా ప్రజలకు రాష్ట్ర ప్రజలకు దశరాక్కు